Welcome to studiontelugu. జమ్మూకశ్మీర్ లో జరిగిన దుర్ఘటన చాలా దురదృష్టకరమైన సంఘటన. 3 రోజులు janasena పార్టీ సంతాప దినాలుగా ప్రకటించడం జరిగిందని రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ అన్నారు. కాకినాడ రూరల్ మండలం గంగరాజు నగర్ janasena పార్టీ కార్యాలయంలో రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
జమ్మూ అండ్ కాశ్మీర్ శ్రీనగర్ ప్రాంతం, అనంతనాగ్ ప్రాంతం పూర్వపు వైభవాన్ని పునరుద్ధరించుకుని ఇవాళ పెద్ద ఎత్తున టూరిస్టులు వెళ్తూ ఉన్నారు, పెద్ద ఎత్తున వెళ్తూ ఉన్నారు. అద్దెలు రూమ్ 40,000 కూడా అద్దెలు ఆ స్థాయికి వెళ్ళిన పరిస్థితుల్లో కన్నుగుట్టినటువంటి ఈ టెర్రరిస్టులు ఏదో ఒకటో రెండో ఒక సంస్థ ఏదో దాని పేరు రిలీజ్ చేసుకుంది. అదేదో దర్యాప్తులో ముందు ముందు సాగుతుంది. ఈ విషయం మటుకు మోడీ గారు కానీ మా ఎన్డీఏ ప్రభుత్వం కానీ అంత ఈజీగా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మన 26 మంది మన టూరిస్టులు మన అక్కడ ఉన్నటువంటి మన భారత పౌరుల్ని కోల్పోవడం జరిగింది. అలాగే మన విశాఖపట్నం చెందిన ఆయన కూడా ఒక ఆయన మరణించడం జరిగింది. దీని మీద 3 రోజులు కూడా సంతాప దినాలు ప్రకటించుకోవడం జరిగింది. ఇవాళ సాయంత్రం దూరం సెంటర్లో కోతులారి, రేపు వేరే చోట్ల కోతులారి, ఆఖరి రోజు సర్పవరం, మూడో రోజు సర్పవరం సెంటర్ మానవహారం పెట్టి వాళ్ళందరికీ ఇవన్నీ చేస్తే పోయిన తిరిగి వస్తారన్న కాదు, మన దేశానికి, మన మోడీ గారికి, మన సైన్యానికి, మనందరూ ఆ బోర్డర్లో ఉన్నటువంటి ప్రజలకి అందరికీ కూడా ఇంతమంది ప్రజలు మీతో ఉన్నారు అని ఒక బలం, ధైర్యాన్ని ఇవ్వడానికి చేసేటువంటి కార్యక్రమం పవన్ కళ్యాణ్ గారు పొద్దునే కాల్ కాన్ఫరెన్స్లో, గుడ్ల బాబు కాల్ కాన్ఫరెన్స్లోకి వచ్చి పొద్దునే అందరికీ కూడా మా విధులని గుర్తు చేసుకున్నారు. ప్రజలకు పనికొచ్చే కార్యక్రమాలు ఏమైనా ఉంటే చేసుకోవాలి కానీ భారత నిఘా చేసుకోకుండా ఏమి చేయకుండా సంతాప దినాలు ప్రకటించి ప్రజలకి, ఆ బోర్డర్లో ఉన్న సైనికులకి, అక్కడ ఊర్లో ఉన్న గ్రామస్తులకి, అందరికీ వెళ్ళి టూరిస్టులకి ఒక ధైర్యాన్ని ఇవ్వమని చెప్పారు. ఆ ధైర్యాన్ని ఇచ్చే ప్రక్రియ ఈ 3 రోజులు మేము కొనసాగిస్తామని తెలియజేస్తూ ఆ కార్యక్రమం అయితే ఇవాళ కబడ్డీ అసోసియేషన్ వారి వల్ల అయితే మాకు ఈ కార్యక్రమం చేసే అవకాశం, అంటే ఈ సంవత్సరం బీచ్ ఫెస్టివల్ చేద్దాం అనుకున్నాం. కొన్ని మాకు ఏంటంటే దురదృష్టం, ప్రభుత్వం మాకు అప్పచెప్పేటప్పటికి 10 లక్షల కోట్ల అప్పు, 85 లక్షల టన్నులు చెత్త అప్పచెప్పిపోయారు. ఈ చెత్త క్లియర్ చేయాలో అప్పు వడ్డీ కట్టాలో తెలియని పరిస్థితుల్లో మేము బీచ్ ఫెస్టివల్ కూడా చేయలేకపోయాం. కాబట్టి ఇవాళ మేము కుటుంబ సభ్యులు అందరూ కలిసి స్పాన్సర్ చేసుకుని ఖచ్చితంగా మేము చక్కగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నెరవేర్ద్దాం అనుకుంటున్నాం. దానికి పత్రికా మిత్రులుగా మీ అందరి యొక్క అండదాండలు మా అందరికి కావాలి, మీ సపోర్ట్ మాకు కావాలా. దీన్ని జాతీయ స్థాయిలో, నేషనల్ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మీకు చూపించాలా. చూపించి కాకినాడలో క్రీడారంగానికి కూడా ప్రాధాన్యత ఉంటుంది. ఖచ్చితంగా కాకినాడ రూరల్లో ఇటువంటి కార్యక్రమాలు జరుగుతాయి అన్నది పబ్లిక్ మీ ద్వారా తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే దీని తర్వాత దీని నిమిత్తం ఒక కమిటీ వేయడం జరుగుతుంది. ఆ కమిటీ ప్రెసిడెంట్ గారు అనౌన్స్ చేస్తారు, ఆర్గనైజ్ చేసే కమిటీ. అట్లాగే దీని మీద టెక్నికల్గా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు. ప్రెసిడెంట్ గారు మాట్లాడే లోపు మీరు ఎవరైనా మాట్లాడతారు సార్.
నా పేరు వెంకటరెడ్డి, ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులుగా ఉన్నా. అలాగే మాకు సెక్రటరీగా శ్రీకాంత్ యలమంచిలి అని ఆయన ఉన్నారు. ఈరోజు ఏంటంటే మనకి ఈ సంవత్సరం బీచ్ కబడ్డీ నేషనల్ మన ఆంధ్రాకి ఇవ్వడం జరిగింది. అది కొల్లు రవీంద్ర గారు మైన్స్ అండ్ అబ్కారీ శాఖకి ఆయన మంత్రిగా ఉన్నారు. ఆయన మచిలీపట్నంలో చాలా ప్రతిష్టాత్మకంగా ఇక్కడ చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ కూడా దాన్ని సపోర్ట్తో జరుగుతుంది అక్కడ. దాన్ని ఏంటంటే అంత బీచ్ కబడ్డీ మన స్టేట్లో అంత బాగా జరిగేటప్పుడు స్టేట్ కూడా మరి కాకినాడలో పెడితే బాగుంటుంది. ఇప్పుడు దాకా వైజాగ్ లేదా బాపట్ల, కర్నూలు అలా జరిగి కాకినాడలో ఎప్పుడు జరగలేదు. మరి మన ఎమ్మెల్యే గారు సోదరుడు అన్నగారిని వచ్చి అడిగితే చేద్దామంటే చాలా బాగుంటుందండి. ఆయన వెంటనే స్పందించి ముందుకు వచ్చి ఇది చేపిస్తున్నారు. మరి చాలా సంతోషం. ఎందుకంటే అన్నీ కూడా వివరాలన్నీ కూడా అన్నగారు తెలుసుకుని కూడా చెప్పారు. చాలా కబడ్డీ అన్నది ఏంటంటే ఎలా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా కబడ్డీ చూస్తున్నారు. ప్రో కబడ్డీ గట్రా వస్తుంది. అలాగే త్వరలో కూడా లీగులు చేయబోతున్నాం. స్టేట్లో కూడా సెపరేట్గా మన ఆంధ్ర లీగులు జరిగితే ప్రో కబడ్డీ టైప్లో తెలంగాణ ఆంధ్ర కూడా త్వరలో జరిగే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే ఇప్పుడు దాకా ఈ కబడ్డీలో ఎక్కువ ఈ అసోసియేషన్ల మధ్య గొడవ ఉండి కొద్దిగా కబడ్డీ కొద్దిగా ఇబ్బందిగా ఉంది. కానీ ఒకే త్రాటి మీదకి వచ్చి చక్కగా జరగాలనే ఉద్దేశం అంతా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. అందుకని జిల్లాల్లో కూడా ఏ జిల్లాల్లో కూడా అక్కడ గ్రూపులుగా చూడకుండా అందరినీ కూడా దీంట్లో తీసుకొని ఎవరు మెరిట్ ఉంటే వాళ్ళని ఇక్కడ పంపించాలని చెప్పని ఈ సభాముఖంగా అందరికీ కూడా తెలియపరుస్తున్నాం.
మోడర్న్ పెంటథలాన్ గేమ్కి నేను స్టేట్ చైర్మన్గా ఉన్నాను. గత 4 సంవత్సరాల నుంచి అధ్యక్షులుగా ఉన్నాను. ఇప్పుడే చైర్మన్గా ఉండి అధ్యక్షులు వేరే పెట్టడం జరిగింది విజయవాడ నుంచి. అయితే ముఖ్యంగా ఈ బీచ్ కబడ్డీ అనేది 4 టీం, 4 పర్సన్స్ ఆడుతూ ఉంటారు. ఒక టీంకి 4 పర్సన్స్ ఉంటారు. ఇది అంతే సార్, 4 పర్సన్స్. మామూలు కబడ్డీ అయితే 12 నుంచి 15 రెండు రకాలుగా ఆడతారు. ఈ బీచ్ కబడ్డీ అనేది మాత్రం 4 పర్సన్స్ టీం ఉంటుంది. ఇవి 2008లో స్టార్ట్ చేశారు గేమ్ని. అప్పటి నుంచి కూడా మనకి చాలా మెడల్స్ వచ్చినాయి. ఏషియాలోనే గోల్డ్ మెడల్స్ మన దేశానికి 7 మెడల్స్ దాకా వచ్చినాయి. సో మంచి ప్రాచుర్యం పొందిన గేమ్ ఇది. ఈ గేమ్ని మనం ఇక్కడ కొంతమంది తెలియచ్చు, తెలియకపోవచ్చు. మనం రూరల్ నుంచి ఈ గేమ్ని మన ఆంధ్రాలో బాగా డెవలప్ అయ్యేటట్టు చేద్దాము. అలాగే కూటమి ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా ఈ క్రీడలకి ఎక్కువ టైము, మనీ అన్ని కేటాయిస్తున్నారు ఈ సంవత్సరం. అలాగే ఏదైనా నేషనల్ గేమ్స్ కానీ ఏషియన్ గేమ్స్ కానీ వాటిలో గోల్డ్ మెడల్ వచ్చిన వాళ్ళకి 10 lakhs దాకా నగదు పురస్కారం ఉంటుంది. అలాగే సెకండ్, థర్డ్ ప్రైజ్ కూడా ఉంది. అంచేత ఇంతకుముందు అంత ఉండేది కాదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ పెంచడం, ఉద్యోగ అవకాశాలు 3% పెంచారు. అది రీసెంట్గా శనివారం నాడే ఆయన బర్త్డే సందర్భంగా 3% చేయడం కూడా జరిగింది. అంచేత మనం రూరల్ నుంచి ఈ గేమ్ని బాగా ముందుకు తీసుకెళ్ళడానికి ఇక్కడ అధ్యక్షులు రెడ్డి గారు ఉన్నారు, అందరూ కలిసి ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.